హ్మ్.
రెమ్యునరేషన్తో సంబంధం లేదన్న. ఇది వాళ్ళ దగ్గర తను తలంచాడా jagan?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా.
అవును.
రెమ్యునరేషన్ కాకుండా 100 కోట్లు సినిమాకి ఖర్చు అయితే చెప్పండి, టికెట్ రేట్లు పెంచుకోండి.
హ్మ్. హ్మ్.
మీ పరిశ్రమ బాగుపడాలంటే ఇది జరగాలి.
హ్మ్.
అలాగే మన రాష్ట్రంలో పెట్టుకోండి, 20% షూటింగ్ చేయండి, దానికి మేము టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అతని వ్యక్తిగత ప్రయోజనమా, రాష్ట్ర ప్రయోజనమా?
హ్మ్.
అట్లాగే ఇక్కడికి రండి, మీకు అందరికీ స్టూడియోలకు స్థలం ఇస్తా, అది రాష్ట్ర ప్రయోజనమా, వ్యక్తిగత ప్రయోజనమా?
అవును. హ్మ్.
ఇవన్నీ ముందు రమ్మంటే రాలేదుగా, ఆ ఆర్డర్ అయిన తర్వాతనే వచ్చారుగా, తర్వాత సెటరైట్ చేశాడు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అది నీకు అహంకారంగా కనిపించింది.
హ్మ్.
ఇప్పుడు పోని నీ దగ్గరకు వచ్చింది. సినిమా యాజమాన్యాల వాళ్ళు, ఎగ్జిబిటర్లు ఫస్ట్ మీటింగ్ పెట్టుకున్నారు. మొట్టమొదటి వీడియో నేనే చేశా ఆ రోజున.
హ్మ్. హ్మ్.
ఆ రోజున మీటింగ్కి సంబంధించి ఈ వాట్సాప్ గ్రూప్లో ఆ తీర్మానం కాపీ వచ్చింది.
హ్మ్.
ఇట్లాగా ఇన్నో తారీఖు నుంచి జూన్ 1 నుంచి థియేటర్లు మూసేస్తారన్నటువంటి ఆ రోజున వార్త చేసింది నేనే.
థి థియేటర్‌లు అవును. అవును. హ్మ్.
ఆ తర్వాత రెండో రోజున మూడో రోజున ఆయన త్రిపురనేని చిట్టిబాబు గారితో ఇంటర్వ్యూ కూడా చేశాను నేను.
హ్మ్.
అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు ఫిల్మ్ ఇండస్ట్రీ అని కూడా పెట్టాను నేను వీడియో ఆ రోజు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వీళ్ళ మీటింగులు జరిగినాయి. ఆ తర్వాత చూస్తే అంటే నేను క్యాచ్ చేశా, గవర్నమెంట్ ఎందుకు క్యాచ్ చేయలే?
హ్మ్. హ్మ్. హ్మ్.